హలో వ్యూవర్స్, మనం ఈరోజు ఈ వీడియోలో ముగ్గురు రాజకీయ నాయకుల గురించి తెలుసుకుందాం. అంతకుముందు మన దేశంలో ఎంతోమంది గొప్ప రాజకీయ నాయకులు ఉన్నారు. వాళ్ళు ప్రజల కోసం, దేశం కోసం తమ జీవితాన్ని, తమ ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఎంతగానో పోరారు, ఎంత అలానే ఎంతగానో శ్రమించారు. ప్రభుత్వానికి తిరిగి ఎదురు తిరిగి జైలు పాలైన వాళ్ళు, జీవితం కోల్పోయిన వాళ్ళు, ప్రాణాన్ని అర్పించిన వాళ్ళు, ప్రాణాన్ని పణంగా పెట్టిన వాళ్ళు ఉన్నారు. అది బ్రిటిష్ కాలం నుంచి, నవాబుల కాలం నుంచి నేటి ఇండియన్ గవర్నమెంట్ వరకు కొనసాగుతూనే ఉంది. ఎన్నో అడ్డంకులు ఎదిరించి ప్రజల మన్ను నమ్మకాన్ని గెలిచిన వారు, ప్రజల కోసం నిరంతరం కృషి చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ప్రజలు కూడా నిరంతరం వారి వెంట ఉన్నారు. ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు పెట్టినా తిరిగి లేచి ప్రజా పోరాటం కొనసాగించారు. కానీ ఆ నాయకులు ప్రజా పోరాటం తర్వాత ఎన్నికలకు వెళ్ళిన గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత చాలా మార్పులు వచ్చాయి. ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకత మొదలైంది. ప్రతిపక్షంలో ఉండి ప్రజల కోసం పోరాటం చేసినప్పుడు ప్రజలు చూపించిన నమ్మకం, విశ్వాసం ప్రజల కోసం పాలన చేసినప్పుడు ఎందుకు చూపించలేదు? అసలు మన దేశంలో ప్రజాపాలన, ప్రజా పోరాటం ఒకటి కదా? ప్రజాస్వామ్యం, ఎన్నికల విధానం, రాజ్యాంగం ఇవన్నీ రెండు రకాల. దీన్ని అర్థం చేసుకోలేక నాయకులు విఫలమయ్యారా? దీనికి కారణం ఏంటి? అసలుకి ప్రజలు ఎలాంటి ఉద్దేశంతో చూస్తారు అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ఇందుకు ఉదాహరణగా ముగ్గురు రాజకీయ నాయకులు తీసుకున్నాం. వాళ్ళు మొదట మొదటి పేరు వచ్చి వైఎస్ జగన్మోహన్ మొదటి పేరు వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రెండోది కేసీఆర్, అట్టనే మూడో వ్యక్తి వచ్చి అరవింద్ కేజ్రీవాల్. వీళ్ళు ప్రజల కోసం ఎంత రాజకీయాలు ఎంతగానో శ్రమించి పోరాడిన వాళ్ళు. వీళ్ళు ముగ్గురులో ఉన్న కామన్ పాయింట్, వీళ్ళు ప్రజల కోసం ఎంతగానో పోరాటం చేశారు, తర్వాత సీఎం అయ్యారు. కానీ పాలన విషయంలో మాత్రం ఎంతగానో విమర్శకాలు విమర్శలు అడ్డంకులు ఎదుర్కొన్నారు. అసలు వీరు వైఫల్యానికి కారణం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఇంట్రడక్షన్ వీడియోగా తెలుసుకున్న తర్వాత ఒక్కొక్క వ్యక్తి గురించి ఒక్కొక్క సపరేట్ వీడియోలో మనం విందాం. అసలుకి వీళ్ళు వైఫల్యానికి కారణం ఏంటి? ప్రజలు చూపించిన నమ్మకం వీళ్ళు గెలిచిన తర్వాత ఎందుకు చూపించలేదు? ప్రజలు తీరిగ్గా చేసిన పోరాటం ఓట్లు మాత్రం ఎందుకు చూపించరు? వాళ్ళ నాయకులు అయినప్పుడు ఎందుకు చూపించరు? అప్పుడు ఎలాంటి విషయాలు వాళ్ళకి ఎదురు వస్తే అడ్డుపడతాయని ప్రజా వ్యతిరేకతకి గురవటం కారణం ఏంటి? అసలు ప్రజాస్వామ్యంలో రాజకీయానికి ప్రజా పోరాటంకి ఉన్న వైఫల్యం ఏంటి, విచిత్రం ఏంటనేది తెలుసుకుందాం.
అసలుకి ఎంతగానో ప్రజా నమ్మకం, విశ్వాసం, పోరాటం చేసి ప్రాణాలు పణంగా పెట్టిన వాళ్ళు చివరికి ఇలా ఓటమి పాలవటం ప్రజల.
తర్వాత వీడియోలో జగన్మోహన్ రెడ్డి గురించి సపరేట్ ఇంట్రడక్షన్, ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. Thanks for watching.